శాస్త్రకారుడు ఏం చెప్తున్నాడంటే ప్రాణ విరాట్ ప్రాణ దృష్టి ప్రాణై సర్వోపాసతే ప్రాణి సూర్య చంద్రమ ప్రాణమాం ప్రజాపతే. ఓకే, ప్రాణ విరాట్, విరాట్ అంటే సమస్త ఈ స్థూల ప్రపంచాన్ని ఎవరైతే మోస్తున్నారో దాన్ని విరాట్ అనే శబ్దంతో వాడతారు.
ఆల్రెడీ వాళ్ళు పెట్టుకున్నారు.
అయితే సమస్త స్థూల శరీరాన్ని ఎవరైతే మనని ఇలా ఉన్నతంగా చేస్తున్నారో దాన్ని విరాట్ అనే పదంతో వాడతారు. ఆ తర్వాత అదేంటి స్థూల సూక్ష్మ శరీరము. సూక్ష్మ శరీరం చెప్పాను ఇప్పుడు ఏమేమి ఉంటాయి అందులో? పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ ప్రాణాలు, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం, ఇవన్నీ దాంట్లో ఉంటాయి. ఓకే, సో వ్యతిరిక్త ఇవి కావు, మీరు యాక్చువల్గా ఇది కాదు. మరి నేనేంటి? సచ్చిదానంద స్వరూప స ఆత్మ. అది సత్ అంటే రియాలిటీ, సత్ చిత్ మనస్సు, ఆ తర్వాత ఆనందం, సచ్చిదానంద స్వరూప స ఆత్మ. తర్వాత ఇంకో పదం వాడతారు స విజ్ఞేయ అని ఇంకో పదం. విజ్ఞేయాలు అంటే ఏంటి? ఎవరైతే బుద్ధిమంతులో దీని గురించి ఆలోచిస్తారు. విజ్ఞేయ అంటే తెలుసుకున్న వారు, దీన్ని వాటి గురించి వీళ్ళకి తెలుస్తుంది, సామాన్య వారికి తెలియదు. ఓకే, ఆ తర్వాత ప్రాణం అంటే ఏంటి? ప్రాణ విరాట్, విరాట్ అంటే సమస్త స్థూల ప్రపంచము, ప్రాణ దృష్టి సమస్త సూక్ష్మ శరీరము. ఓకే, ప్రాణ విరాట్ ప్రాణ దృష్టి ప్రాణి సర్వోపాసతే. ఎల్లప్పుడూ ఉపాసించదగినది ఏది? ప్రాణం గురించి ఉపాసించాలి. ఉపాసన అంటే దగ్గరలో ఉండాలని అర్థం ఇక్కడ ఈ కాంటెక్స్ట్లో. ప్రాణకి సూర్య చంద్రమ. మన శరీరంలో ఎన్ని ముక్కు రంధ్రాలు ఉన్నాయి? ముక్కు రంధ్రాలు రెండు ఉంటాయి. ఓకే, ముక్కులో రెండు రంధ్రాలు ఉంటాయి. ప్రాణ సూర్య చంద్రమ. ప్రాణం అంటే సూర్యుడు, చంద్రుడు. ఓకే, కుడి ముక్కు రంధ్రమేమో సూర్యుడు, ఎడమ ముక్కు రంధ్రమేమో చంద్రుడు. ఓకే, దీనికి సంబంధించిన శ్లోకాలు చాలా ఉంటాయి, మీకు ప్రాణం వస్తాయి. ఓకే, ప్రాణమాము ప్రజాపతే, ఇదే బ్రహ్మ. సో మనం పుట్టినప్పుడు ఏదైతే స్టార్ట్ అవుతుందో, ఏం స్టార్ట్ అవుతుంది పుట్టగానే? శ్వాస స్టార్ట్ అవుతుంది. ఓకే, ఆ తర్వాత పోయేటప్పుడు ఏది పోతుంది శరీరం నుండి? శ్వాస పోతుంది. ఓకే, దేని ద్వారా మనం పుడతామో అదే పోవడం ద్వారా మనకు మరణం వస్తుంది. ఓకే, దేని జాగ్రత్తగా చూసుకోవాలి ఇప్పుడు? మీరు ఎవరైనా చేస్తున్నారా?
శ్వాసని చూసుకోవాలి మీరు. ఇప్పుడు మనం ఏదేదో ఒక 1000 ఆసనాలు చేస్తున్నాము, ఓకే, క్రియాలు చేస్తాము, బంధాలు చేస్తాము, ముద్రలు చేస్తాము, అన్నీ చేస్తున్నాము. కానీ మనం ఎవ్వరము ప్రాణశక్తిని ఉత్పన్నం చేయట్లేదు. దీని గురించి నేను మీకు సబ్జెక్ట్ వచ్చినప్పుడు చెప్తాను, ఎలా ఉత్పన్నం చేయాలి, ఎలా ఉంటుందని చెప్పేసి. సో మీరు సాధించాల్సింది ప్రాణశక్తిని ఉత్పన్నం చేయడం శరీరంలో. ఓకే, మీరు రోజు సెల్ ఫోన్ ఏం చేస్తారు? పొద్దున్న లేవగానే ఛార్జింగ్ పెడతారా? మీ బాడీని ఎప్పుడైనా ఛార్జింగ్ చేసుకున్నారా? పొద్దున్న లేవగానే మనం దేంతో ఛార్జింగ్ చేసుకోవాలి? ఇప్పుడే విన్నారు మీరు, శ్వాసతో ఛార్జింగ్ చేసుకోవాలి. ఓకే, రోజు ఎవరు అదే బ్రీతింగ్ ఎవరు ఎంతమంది ప్రాక్టీస్ చేస్తారు? పొద్దున్న లేవగానే ఫస్ట్ నా బాడీ, నేను ఫస్ట్, తర్వాత వైఫ్, పిల్లలు, హస్బెండ్, ఇల్లు అన్నీ. ఓకే, అందరు అలాగే ఉంటారు. వైఫ్ కూడా అలాగే ఆలోచించాలి, నేను ఫస్ట్, తర్వాత నా హస్బెండ్ ఎవరన్నా, అలా పిల్లలు ఎవరన్నా ఆలోచించాలి. సో ఎవరైతే పొద్దున్నే ఒక గంట వాళ్ళ గురించి సాధన చేస్తారో, పక్క వాళ్ళ గురించి కాదు, మీ గురించి సాధన చేస్తారో, మనకున్న 100 సంవత్సరాలు ఏవైతే జీవితం ఉందో అందరూ క్రాస్ చేయొచ్చు. ఓకే, ఎలాగా? సాధన ద్వారా. ఓకే, మనకు ముసలితనం ఎందుకు వస్తుందంటే, మనకి ఏదైతే శ్వాస ఉంటుందో, మనం ఎలాగైతే వయసు పెరుగుతుంటుందో ఆ శ్వాస యొక్క గతి ఏదైతే ఉంటుందో తగ్గుతూ ఉంటుంది. ఓకే, ఎందుకు? ఎప్పుడు మనం చూసుకోము, శ్వాస ప్రసక్తే లేదు. మేము ఇది మాది కాదు, భగవంతుడు ఇచ్చాడు, ఆటోమేటిక్ నడుస్తుంది, ఆటోమేటిక్ అదే పోతుంది. ఓకే, సో ఎవరైతే రోజు ఈ శ్వాస ప్రక్రియ చేసుకోవడం ద్వారా మీకు లంగ్స్ ఏవైతే ఉంటాయో అవి సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఉంటాయనుకో లంగ్స్, మీకు ముసలితనంలో ఏమవుతాయంటే కింద నుండి అలా కొలాప్స్ అవ్వకుండా వస్తాయి. మీ శ్వాస ఎలా ఉంటుంది? 1, 2, 3, 4. ఇంత శ్వాస ఉన్నప్పుడు దీంతో ఆక్సిజన్ వెళ్తుందా మీ బాడీలోకి? ఇంత వెళ్ళాల్సిన ఆక్సిజన్ ఓల్డ్ ఏజ్లో ఇంత అవుతే మీకు ఎంత వెళ్తుంది? తగ్గిపోతూ ఉంది. శ్వాస ప్రక్రియ ఎప్పుడైతే తగ్గిపోతూ ఉంటుందో బాడీ క్షీణించడం స్టార్ట్ అవుతుంది. బాడీ ఎప్పుడైతే క్షీణించడం స్టార్ట్ అవుతుందో అప్పుడు ఏమవుతుంది మనకి? వృద్ధాప్యం వస్తుంది. వృద్ధాప్యం ఎప్పుడైతే మనకైందో సైకలాజికల్గా, ఫిజియలాజికల్గా పడిపోతాం. వచ్చింది, వస్తుంది, వస్తుంది అనే బాధ. ఎందుకంటే ఆల్రెడీ డిసీజెస్ స్టార్ట్ అయ్యాయి. ఓకే, సో ఇప్పుడు మనం మంచం మీద ఉన్నాము, శ్వాస గతి తగ్గిపోయింది, రేపు పొద్దున పోతుంది. సో మీరు మరణించే వరకు కనుక చాలా స్ట్రాంగ్గా ఉండాలంటే ఈ శ్వాస ప్రక్రియను రోజు నేర్చుకోవాలి.
ఓకే, ఇంజన్ ఆన్ శ్వాసతో అవుతుంది, ఇంజన్ ఆఫ్ శ్వాసతో పోతుంది. సో మీరు దేన్ని చూసుకోవాలి? శ్వాసనే చూసుకోవాలి. సో మీరు ఆసనాలకు ఎంత ఎంత టైం వెచ్చిస్తున్నారు? చాలా మంది ఆసనాలు ఆసనాలు అది చేయొద్దని చెప్పట్లేదు. బాడీకి ఆసనాలు ఎంత అవసరమో ప్రాణాయామం కూడా అంతే అవసరం. ఓకే, రెండింటిని సమపాళ్ళలో చేసుకోవాలి. అయితే మనం ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఓకే, మనం ఈ ప్రాణాయామానికి వెళ్ళే ముందు చాలా అంశాల గురించి పరీక్షించాలి. ఆ అంశాలు అయిన తర్వాతనే మనం ఏం చేస్తామంటే ఈ ప్రాణాయామం అనే పోర్టల్లోకి వెళ్తాం. ఓకే, ఫస్ట్ ఏంటంటే ఆసనం. ఓకే, ఆసనం అంటే ఏంటి? మనకి ఎన్ని ఆసనాలు ఉన్నాయి? ఆసనాన్ని సమస్తాన్ని యావంతో జీవజంతవః చతురశీతి లక్షాన్ని శివేన కథితాని చ. ఎవరు చెప్తున్నాడు? శివుడు చెప్తున్నాడు. ఏమని? ఆసనాన్ని సమస్తాన్ని యావంతో జీవజంతవ, జీవజంతువులు మనకి 84 లక్షలు ఉన్నాయి. ఓకే, చతురశీతి లక్షాన్ని 84 లక్షల జంతువులు ఉన్నాయి కాబట్టి అన్ని రకాల ఆసనాలు ఉన్నాయని చెప్తాడు. ఎన్ని ఆసనాలు చేస్తాం మనం ఇప్పుడు? 84 లక్షల నుంచి ఇంపార్టెంట్ ఏమని చెప్పాడు? 84 అని చెప్పాడు. 84 చేసుకోవాలని. 84 ఎవరు చేస్తున్నాము? పోనీ అది లేదు. చివరికి ఏం చెప్పాడు? ఒక్కటే సరిగ్గా చేసుకున్నాను బాధపడి. ఆ ఒక్కటేంటి? స్థిరాసనం సుఖాసనం కూర్చునేది. దేన్ని చేయమన్నాడు? అట్లీస్ట్ ఎట్లా ఆసనం చేయట్లేదు కదా, ప్రాణాయామం చేయమని చెప్పి వాడు చెప్పాడు. కానీ వచ్చి కూర్చుంటాం మనం. సో ఆసనం తర్వాత ఏముంది మనకి నెక్స్ట్ సబ్జెక్ట్? ప్రాణాయామే కదా. సో శాస్త్రకాలు అన్ని ఇండైరెక్ట్ ఇండైరెక్ట్ చెప్తూ ఉంటారు మనకి. మనం లోతులకి వెళ్ళి పల్లికాయలు మొలుస్తాం కదా, అవి నోట్లు వేసుకుంటాం. అలాగా ఇలా ఒలిసి నోట్లు వేసేసుకోవాలి మనం, అంటే మైండ్ వేసుకోవాలి, నోట్లో వేసేది. ఓకే, అయితే దీంట్లో మనకి స్థిరం సుఖమాసనం అని ఒక శ్లోకం ఉంది, సూత్రం ఉంది. ఆ తర్వాత ఇంకోటి శాస్త్రకాడు ఏంటంటే ఆసనైన వినా ప్రాణాయామ సిద్ధ్యతి. ఆసనాలు లేకుండా ప్రాణాయామంలో సిద్ధి రాదు. వినా ప్రాణ నిరోధేన, ఒకవేళ ప్రాణాన్ని కనుక బంధించకపోయినైతే, ఓకే, వినా ప్రాణ నిరోధేన నా మోక్షం లభ. ఆసనేన వినా ప్రాణాయామ సిద్ధ్యతి వినా ప్రాణ నిరోధేన మనః స్థిరతాం వ్రజేత్. మనస్థిమితము లేదు, ఉండదు. సో ఆసనాలు చేసిన తర్వాత ప్రాణాయామం చేయాలి. ఆసనాలేమో బాడీ దృఢంగా ఉండడానికి చేస్తాము, ఆ తర్వాత బాడీ ఫ్లెక్సిబుల్గా ఉండడానికి చేస్తాము.
ఓకే, ప్రాణాయామం చేసినప్పుడు ఏం చేస్తామంటే మనస్సు స్థిరపడుతుంది. ఎందుకు? ముందు ముందు మనం దేనికి వెళ్తాము? ప్రాణాయామం అయిపోతుంది, తర్వాత దేనికి వెళ్తాము? ప్రత్యాహారానికి వెళ్తాము. తర్వాత దేనికి వెళ్తాము? ధారణ. తర్వాత ఎక్కడ వెళ్తాము? తర్వాత ఎక్కడ వెళ్తాము? ఇది దానికి ఉపయోగపడుతుంది. చివరిగా ఏదైతే సమాధి అనే పదం ఉందో ఆ పదానికి చేరుకోవడానికి ప్రాణాయామం ఉపయోగపడుతుంది. ఓకే, ప్రాణాయామం సరిగ్గా లేదనుకో మంచిగా కూర్చుంటారు, ఇలా ఇలా ఊగుతూ ఉంటారు, 10 నిమిషాల్లో ఫినిష్, వెళ్ళిపోతారు అందరూ. సో ఎందుకు? మనకు మనసుతో చేయట్లేదు. సో మనసుతో చాలా ముఖ్యము. ఓకే, ఆ తర్వాత మనకి ప్రాణాయామంలో ముఖ్యమైన అంశం ఏది? రేచకము, పూరకము, అమ్మ కుంభకం. ఇప్పుడు వచ్చారు అందరూ దారికి. ఓకే, రేచకము, పూరకము, కుంభకము.